Hare Krishna, welcome to Janvi Satvik kitchen. Today recipe మామిడికాయ పప్పు అండి. సమ్మర్ వస్తుంది కదా, అందుకనే మామిడికాయ పప్పు చేస్తున్నాను. కావాల్సిన పదార్థాలు కందిపప్పు, మామిడికాయ, ఇంకా మిగతా ఇంగ్రీడియంట్స్ మనకు తెలుసు కదండి. ముందుగా కందిపప్పు ఒక గంట సేపు నానబెట్టి ఉంచుకున్నానండి, ఎందుకంటే త్వరగా కుక్ అయిపోతుందని చెప్పేసి. దాంట్లోనే కట్ చేసి ఉంచుకున్న టమాటా ముక్కలు, రెండు పచ్చిమిర్చి చీలికలు, ముందుగా కట్ చేసి ఉంచుకున్న మామిడికాయ ముక్కలు వేసేసుకొని కుక్కర్ మూత పెట్టేస్తున్నానండి. మూత పెట్టిన తర్వాత కుక్కర్లో త్రీ విజిల్స్ వచ్చే వరకు ఉంచుకోవాలి. కానీ మామిడికాయ వేసుకుంటున్నాం కాబట్టి వన్ విజిల్ ఎక్స్ట్రా ఉంచుకున్నా ఏమీ అవ్వదు, బాగా కుక్ అవుతుంది. చాలామంది అనుకుంటుంటారు కదా, పప్పు మామిడికాయ బాగా ఉడకదేమో, కుక్ అవ్వదేమో అని ఫీలింగ్ ఉంటుంది కదా. అలా ఏం కాదండి, మామిడికాయ సపరేట్గా కుక్ చేసుకొని వేసుకోని అవసరం లేదు. ఇలా కుక్కర్లో పెట్టేసుకొని ఒక టూ విజిల్స్ ఎక్స్ట్రా వేసుకుంటే సరిపోతుందండి. పప్పు బాగా కుక్ అయ్యేలోపు ఈలోపు మనం పోపుకు రెడీ చేసుకుందాం. పోపుకు కావాల్సిన పదార్థాలు పోపు గింజలు, జీరా, ఎండుమిర్చి, కరివేపాకు, ఇంగువ. చూడండి, పప్పు త్రీ విజిల్స్ అయిపోయింది. పప్పు బాగా కుక్ అయిందండి. ఒకసారి బాగా మెదిపేసుకొని దాంట్లోనే ఉప్పు, కారం అన్నీ వేసేసుకొని ఒకసారి మళ్ళీ బాగా కలుపుకుందామండి. ఉప్పు రుచికి సరిపడా వేసుకోవాలి. కారం నేనైతే మాకు కారం కొంచెం స్పైసీగా తింటారని చెప్పి టూ టేబుల్ స్పూన్స్ వేసుకుంటున్నాను. బాగా ఒకసారి కలిపేసుకొని దాంట్లో మనం పోపుకు రెడీ చేసుకుందామండి. లోపు పప్పు టమాటానా అని అంటూ ఉంటాం, తర్వాత ఏమో మామిడికాయ పప్పునా అంటే అబ్బా ఎంత బాగుందబ్బా, అసలు పప్పే సూపరు, అందులో మళ్ళీ మనం మామిడికాయ యాడ్ చేసుకుంటే ఆ పులుపుకి పప్పుకి సూపరు సూపర్ అండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని బాండి పెట్టుకున్నాం కదా, రెండు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని దాంట్లోనే జీరా, పోపులు, ఎండుమిర్చి, కరివేపాకు, కొంచెం ఇంగువ వేసుకొని బాగా పోపు మాడే వరకు వేపుకొని మనం పప్పులో కలిపేసుకుంటే మామిడికాయ పప్పు రెడీ అండి. అప్పుడప్పుడు ఉత్తిగా పప్పు చేసుకునే కన్నా ఇలా పప్పులో మామిడికాయ వేసుకొని కూడా ట్రై చేయండి, చాలా అయితే టేస్ట్గా ఉంటుంది. మళ్ళీ మళ్ళీ అడుగుతూనే ఉంటారు చేసి పెట్టమని చెప్పి, అంత టేస్ట్గా ఉంటుంది. మామిడికాయ అంటేనే తెలుసు కదండి, నోట్లో నీరు ఊరుతూ ఉంటుంది. అలాంటిది పప్పులో వేసుకుంటే ఆ ఫ్లేవర్ సూపర్ అండి. దాంట్లో కొంచెం నెయ్యి వేసుకొని తింటే రైస్లో కమ్మగా అబ్బా చాలా బాగుందమ్మా పప్పు అని చెప్తారు. చూసారు కదా, పోపు రెడీ అయిపోయింది. పప్పులో వేసుకుంటే మామిడికాయ పప్పు ready. Hare Krishna, please subscribe. Thank you for watching. ఇలా పప్పు తయారు చేసుకున్నాక కృష్ణుడికి మనం నైవేద్యంగా పెట్టి తులసి వేసి సమర్పించి మనం కూడా టేస్ట్ ఎలా ఉందో చెప్దాము. మరిన్ని వంటకాల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. హరే కృష్ణ.